హాయ్ హలో వెల్కమ్ టు జిఐట్ న్యూస్ నేను రాకేష్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అంటే అంతకుముందు సర్వే సంస్థల పేరుతో ఎవరెవరు సర్వే చేశారు ఎవరిని గెలిపించడం కోసం సర్వే చేశారనే విషయం చాలామంది తెలిసిందే అయితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి ఈ రోజు వరకు ఎక్కడ తెలంగాణ రాష్ట్రమే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికలకు సంబంధించిన సర్వేలని బహిర్గతం చేస్తూ సర్వే సంస్థలు అందరూ ఇచ్చిన దానికన్నా ఎక్కువ మోతాదులో నిజాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం పాలిటిక్స్ పేరుతో జరుగుతూ ఉంది అయితే ఆ పాలిటిక్స్ వ్యవస్థాపకులు దాంతోపాటు గత పదకొండు సంవత్సరాలుగా రాష్ట్రాలలో రెండు తెలుగు రాష్ట్రాలలో కాకుండా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నో ఎన్నికల సంబంధించిన విషయాలలో దాదాపుగా రిజల్ట్స్కి దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చూ చేస్తున్నది చూస్తున్నది కనబడుతున్నది అయితే పాలిటిక్స్ సంస్థని మనం చెప్పుకోవచ్చు మరి ఆయనతో మనం ఉన్నాం ప్రశాంత్ గారితో ఈరోజు మరి జూబ్లీల్స్ ఎన్నికల వాడి వేడి అంత మనం నిన్నటి వరకు చూసాం అయితే ఈ వేడిలో నిన్నటి వరకు ఒకటి రెండు శాతంతో గెలుస్తారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితుల నుండి సడన్ గా పది శాతం పైగా ఓట్లు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని జరుగుతుంది దీంతో మనం చూసినట్లయితే బీజేపీ పూర్తి స్థాయిలో మరి డిపాజిట్ కూడా వస్తదా రాదా అనేటువంటి పరిస్థితిలోకి నెటపడింది అనేది కూడా ఆ పాలిటిక్స్ సంస్థ చెప్తా ఉంది అయితే మీరు చెప్పండి ఈ రోజు మీరు అంటే ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందు చాలా సార్లు ఇచ్చారు సర్వే దానికి ఎగ్జిట్ పోల్స్ కి చాలా పెద్ద స్థాయిలో తేడా కనబడతా ఉంది ఈ తేడాను ఏ విధంగా గమనించవచ్చు నమస్తే అండి సో ఇది జూబ్లీల్స్ ఎన్నిక అనేది రాష్ట్రంలో ఒక ప్రయోగాత్మకమైన ఎన్నికలాగా చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బై ఎలక్షన్స్ మొదటి బై ఎలక్షన్ ఇంత అట్రాక్షన్ క్రియేట్ చేసింది ఇంత చర్చకు దా తీసిన ఎలక్షన్ ఇదే ఇంకా రెండు బై ఎలక్షన్ జరిగినాయి క్రైటేటి ఎమ్మెల్సీ బై ఎలక్షన్ జరిగింది వరంగల్ నల్గొండ ఖమ్మం తిరుమల మాలి కంటోన్మెంట్ బై ఎలక్షన్ కూడా జరిగింది అవి రెండు పార్లమెంట్ జనరల్ ఎలక్షన్స్ తో పాటు జరిగాయి కాబట్టి వాటికి ఇంత అటెన్షన్ రాలేదు ఫ్రంట్ పేజ్ లో రావడం డైలీ డిస్కషన్ జరగడం వ్యవస్థను తెలియ పనిచేయడం కేసీఆర్ టైంలో మనకు బై ఎలక్షన్స్ జరిగాయి నాలుగైదు బై ఎలక్షన్స్ ప్రతి టైంలో ఉండేవి సో ఎవ్రీ ఇయర్ ఓ బై ఎలక్షన్ లాగా కనిపించేది సో ఈ గవర్నమెంట్ వచ్చినాక రెండు సంవత్సరాలు జరిగిన ఫస్ట్ బై ఎలక్షన్ అందులో మిగతా బీఆర్ఎస్ బై ఎలక్షన్ ఉన్నప్పుడు చేసిన దానికి దీనికి తేడా ఏంటంటే రేవంత్ రెడ్డి స్టైల్ ఇప్పుడు కేసీఆర్ స్టైల్లో నడిచేది రేవంత్ రెడ్డి స్టైల్లో నడిచేది రేవంత్ రెడ్డి స్టైల్లో నడిచింది కాబట్టి ఒకేసారి ప్రీ పోల్ కి అండ్ ఎగ్జిట్ పోల్స్ కి తేడా వచ్చేసింది ప్రీ పోల్స్ అంటే ఒక వారం రోజుల ముందు వరకు బీఆర్ఎస్ కొంత ఎడ్జ్ లో ఉన్నట్టు టైట్ ఫైట్ లాగా కనిపించింది ఇప్పుడైతే రేవంత్ రెడ్డి ఎంటర్ అయ్యి ర్యాలీలు చేసి ఫోకస్ పెట్టి పోల్ మేనేజ్మెంట్ చేసిండో సడన్ గా రిజల్ట్ అనేది మారిపోయింది సో ఇదే ఎగ్జిట్ పోల్స్ మనం ఫోర్టీన్త్ రోజు సేమ్ రిజల్ట్స్ మనం చూస్తాం అంటే రేవంత్ రెడ్డి మార్క్ రాజకీయాలను చూపించి మరోసారి కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అధిష్టానానికి

హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ అధిష్టానమే కాదు అంటే తెలంగాణ ప్రజలకు అలాంటి పాలన అందిస్తున్నాడు ఓకే సో ప్రజలు రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇంకా ఓటు రూపకంగా ఎక్కడ రిజెక్ట్ చేయలేదు సో ఎంపీ ఎలక్షన్స్ కానీ రెండు బై ఎలక్షన్స్ కానీ మొన్న జరిగిన ఎంఎల్సి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో బీజేపీకి ఒక గ్రాడ్యేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చింది అండ్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ లోకల్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ధాటికి నిలబడలేకపోతుంది ఓకే అంటే నిన్న వరకు కూడా కాంగ్రెస్ని ఢీ కొట్లం కోసం కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు విపరీతంగా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు వాళ్ళు నిన్న కూడా దొంగ ఓట్లు అయ్యిందని చెప్పేసి అక్కడ ధర్నాలు ర్యాలీలు చేసేటువంటి ప్రయత్నం మన పాడి కౌశీల్ లాంటి వారిని అరెస్ట్ చేయడం ఇవన్నీ జరిగినాయి అంటే గ్యారంటీ కార్డు పేరుతో బీఆర్ఎస్ చేసినటువంటి ప్రయత్నం ఫెయిల్ అయిందనుకోచ ఇక్కడ ఏంటంటే ప్రజలు నిజంగా సంక్షేమ పథకాలు తీసుకొని ఓట్లు వేస్తారా అలా ఉండదు డెమోక్రసీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏదున్న ఓపెన్గా చెప్తున్నారు సో తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉండే అప్పుడు ఇన్కమ్ ఉండే సో ప్రజలకు పనిచేయరు అప్పుడు కేసీఆర్ ఇచ్చిన చాలా హామీలు కూడా నెరవేర్చలేవు ఫస్ట్ నిరుద్యోగ వృత్తి కేసీఆర్ కూడా చెప్పిండు కేసీఆర్ చెప్పిన హామీలు చాలా ఉన్నాయి అట్లా ఇచ్చుకుంటూ పోవాలంటే ఏమి ఇవ్వలేదు కదా దళితులకు మూడు ఎకరాలు ఇస్తా అన్నాడు ఇచ్చిందా కదా సో దళిత బంద్ అన్నాడు బీసీ బంద్ అన్నాడు అందరికి వచ్చిందా రాలే కదా సో ఇక్కడ ప్రజలు అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ అంశాలను అయితే ఎత్తుకోను వాటిని ఎత్తుకోకుండా ఇప్పుడు గ్యారెంటీ పేరుతో ఏం చేసి ఇంటింటికి వాళ్ళే కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్ళారు ఓకే ఇంటింటికి వీలు కాదు డోర్ టు డోర్ ప్రచారం చేసి వాళ్ళ ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పేసి తీసుకెళ్ళారు కొన్ని కొన్ని ఎంఐఎం ఎక్కువ స్ట్రాంగ్ గా బలంగా ఉండే వీధులల్లో అక్కడ కూడా వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఉంది మీకు ఇది ఇస్తా అన్నదని గుర్తు చేసారు సో వాళ్ళు ఏమనుకుంటారు ఇంకా మూడు సంవత్సరాలు ఉంది కదా ఇస్తారు కావచ్చు కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ వస్తుంది కదా రేషన్ కార్డులు పది సంవత్సరాలలో వీళ్ళు ఇచ్చినంతనే తీయలే సో పూర్ పూర్తి లేదు సో ఇప్పుడు ఏంది అలాంటి గల్లీలో ఉండేటప్పుడు రేషన్ వస్తుంది అందులో సన్న బియ్యం వస్తుంది సో వాళ్ళ కళ్ళ ముంగట కరెంట్ బిల్లులు మీ కోల్ సిటీ పాత బస్తీల కరెంటు బిల్లులు ఎంత ఎఫెక్ట్ ఉంటుందో తెలుసు బిల్లులు కట్టారు అలాంటిది ఫ్రీ కరెంట్ వస్తుంది అండ్ ఫ్రీ బస్సు వస్తుంది బస్సు ఎక్కితే వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్నట్టు పదివేలు పదిహేను వేలు అలా బస్సు ఫ్రీ ఎక్కి ఎక్కడికంటే అక్కడికి పోతురు అంటే ఇవన్నీ వాళ్ళు ఇస్తారు కదా అంటే కొన్ని ఇచ్చారు అంటే ఇవి కూడా ఇస్తారా ఇంకా వాళ్ళకి తెలియదు ఇవి ఇస్తారని కూడా కొంతమందికి తెలియదు సో ఇవి వీళ్ళు ఏం చెప్పారు కాంగ్రెస్ పార్టీలో వచ్చి మాకు ఇంకా టైం ఉంది మేము ఇస్తామని చెప్పారు సో నెరేటివ్ మనం ఏం తీసుకుంటాం దేన్ని జనాలలో నిజంగా ఇష్యూస్ ఏమున్నాయి అవి నువ్వు పోయి ఐడెంటిఫై చేసి వాటి మీద కొట్లాడు అది ఇస్తాను అడి ఇయలేదు కాబట్టి నువ్వు నాకు ఓటు అంటే నువ్వు ఇస్తావు ఓకే ఇయ్యడు కదా రాంగ్ నెరేటివ్స్ టచ్ చేసి మళ్ళీ ఒక జూబ్లీస్ ఎలక్షన్ లో గెలిస్తే కూడా ఇచ్చే పరిస్థితులు లేరు కదా వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కరెక్ట్ అయితే ఒకసారి సర్వేలోకి వెళ్దామన్నా మీరు నిన్న నవీన్ యాదవ్ కి ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎగ్జిట్ పోల్ సర్వే ఇచ్చారు దానికి ముందు థర్టీ అంటే ఫార్టీ వరకు రాలేదు కూడా ఇప్పుడు థర్టీ టూ నుండి థర్టీ వరకు చూపించారు ఈ సడన్ గా ఫార్టీ కి పెరగడం ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు మరి సో మనము మనం మొత్తం మూడు ప్రీపోల్ సర్వే చేసిన ఒకటి ఎగ్జిట్ పోల్ సర్వే చేసిన మనం ఫస్ట్ చేసిన ప్రీపోల్ సర్వేలో అప్పటికి అనౌన్స్ చేయలేదు బీజేపీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ క్యాండిడేట్ అనౌన్ చేయలేదు కాంగ్రెస్ పొత్తు వెళ్తుంది అనేది లేదు మనం సెప్టెంబర్ నైన్త్ రోజు చూడొచ్చు బీజేపీకి ట్వంటీ త్రీ పర్సెంట్ కాంగ్రెస్ థర్టీ ఫోర్ పర్సెంట్ బీఆర్ఎస్ ట్వంటీ నైన్ పర్సెంట్ ఎంఐఎం సిక్స్ పర్సెంట్ అదర్ సెవెన్ పర్సెంట్ సో ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే క్యాండిడేట్స్ అనౌన్స్ చేసిరో వాళ్ళు స్ట్రాంగ్ క్యాండిడేటా వీక్ క్యాండిడేటా సో అప్పుడు ఫైట్ స్టార్ట్ అవుతుంది అవును సో అప్పుడు ఎప్పుడైతే ఫైట్ స్టార్ట్ అయిందో ఫైట్ స్టార్ట్ కాగానే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి ఇచ్చారు అండ్ ఎంఐఎం కూడా మద్దతు తెలుపుతుంది అని తెలియదు మీరు ఇక్కడ చూసుకుంటే ట్వంటీ త్రీ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఇక్కడ ఆల్రెడీ థర్టీ ఫోర్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ సో ఫార్టీ పర్సెంట్ ఆల్రెడీ లోనే ఉండే అంటే ఎప్పుడైతే బీఆర్ఎస్ లోకి వెళ్ళి అంటే రంగంలోకి దిగి క్యాంపెయిన్స్ నిర్మించి కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్ ప్రచారము కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ ప్రజల్లోకి తీసుకెళ్ళినప్పటికీ జస్ట్ ఎలక్షన్ ఉంది అన్న టైంలోనే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ సో మనం ఎంత ఇచ్చినాం ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చిన పర్సెంట్ గెయిన్ అయ్యారు వాళ్ళు దిగి ఎఫెక్టివ్ పోల్ మేనేజ్మెంట్ చేశారు కాబట్టి సో అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు చూపించిన సర్వేలో అంటే క్యాండిడేట్స్ అనౌన్స్ ఇయ్యకముందు బీజేపీకి ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఇచ్చారు ఆ ట్వంటీ త్రీ పర్సెంటేజ్ క్యాండిడేట్ మారడం వల్లనే సెవెన్ పర్సెంట్ పడిపోయిందా అంటే మీరు అప్పుడు ఏ క్యాండిడేట్ కోసం అని చెప్పేసి ట్వంటీ త్రీ పర్సెంట్ పార్టీ సో అది ఏం జరిగిందంటే మీకు కూడా తెలుసు ఇప్పుడు నేను ఇదివర దాకా చెప్పినట్టు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా కౌంట్ వైజ్ గా అసెంబ్లీలో బీఆర్ఎస్ ఉన్నా బీజేపీని ప్రధాన ప్రతిపక్షంగా చూస్తారు రెండు సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చి ఇక్కడ సో ప్రజలు ఓట్లేసింది బీజేపీకి తప్పితే బీఆర్ఎస్ కి ఎప్పుడు ఓటే బీఆర్ఎస్ ఇంకా వాళ్ళు అంగీకరిస్తలేరు అండ్ బీఆర్ఎస్ లీడర్లు కూడా వాళ్ళు పునరాలోచించుకోవాలి మమ్మల్ని ఎందుకు జనాలు యాక్సెప్ట్ చేస్తలేరు ఇంకా సో అనేది ఆలోచించుకొని వాళ్ళ స్ట్రాటజీస్ కానీ ప్రజలకి వెళ్ళి చేసే పోరాటం కానీ ప్రజలను కన్విన్స్ చేసే విధానంలో కానీ లీడర్షిప్లో కానీ ఇంకా చేంజ్ రావాలి అంటే ప్రజల్లో ప్రజలు ఏం కోరుకుంటారు అది చేస్తే వాళ్ళు ప్రజలు కోరుకుంటారు సో ఇక్కడ అందుకే బీజేపీకి ట్వంటీ త్రీ పర్సెంట్ అండ్ హిస్టారికల్ ఓటే డేటాబేస్ కాన్స్టన్షిట్ డెమోగ్రఫీ ఇక్కడ వాళ్ళ జిహెచ్ఎంసీలో వాళ్ళకి మంచి స్ట్రాంగ్గా ఉంటుంది బీజేపీకి అక్కడ దత్తాత్రేన ఎంపీని చేసినప్పుడు లీడ్ వచ్చింది జూబ్లీ కాన్స్టెన్సీ కిషన్ రెడ్డి రెండు సార్లు ఎంపీ చేస్తే మొన్న ఒక్కసారి కాంగ్రెస్ కి లీడ్ వచ్చింది అంతకు ముందు కిషన్ రెడ్డికి లీడ్ వచ్చింది కాన్సెన్సీ సో వాళ్ళకి స్ట్రాంగ్ ఓట్ ఓటర్ డేటాబేస్ ఉంది సో బీజేపీకి ఓట్ వేస్టోడు ఎట్లా అంటే కొంత ప్రో హిందూ ఉంటారు వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ ఏబిపి ఆర్ఎస్ఎస్ పనిచేసిన వాళ్ళు అండ్ కొంత నార్త్ ఈ మార్వాడీలు కానీ రాజస్థానీ కానీ సో కొంత మోడీని చూసి ఫ్యాన్స్ కానీ కొంత ఎడ్యుకేటెడ్ అంటున్నారు కాబట్టి అభిప్రాయం బయటకు చెప్పినా చెప్పకపోయినా సింబల్ కనిపిస్తే ఇస్తారు సో దీన్ని వాళ్ళు మంచి క్యాండిడేట్ ని పెట్టి వాళ్ళు లాక్కొస్తే వస్తే ఫైట్ లా వస్తుండే సో క్యాండిడేట్ మంచోడా చెడ్డోడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రజల అభిప్రాయాన్ని చూసిన తర్వాత చెప్తున్నా గురించి కాదు కానీ వాళ్ళు ఫైట్ చేయలేదు అంటే ట్రయాంగిల్ ఫైట్ లోకి వాళ్ళు నిజంగా ఎలక్షన్ గెలవాలని వాళ్ళు దిగలేదు కాబట్టి ఈ ఓట్ షేర్ బిఆర్ఎస్ కు ట్రాన్స్ఫర్ అయింది చేసిన దాంట్లో బీఆర్ఎస్ లీడ్ వచ్చింది దాని తర్వాత సీఎం గారు ఎప్పుడైతే దిగి ఎలక్షన్ సీరియస్ గా తీసుకుర్రో మనం నైన్త్ రోజు కూడా ఒక సర్వే పబ్లిష్ చేసినాం దాంట్లో మళ్ళీ స్లైడ్ ఎయిడ్ లోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది నైన్త్ తర్వాత అంటే ఇది ఎయిత్ వరకు కంప్లీట్ అయింది నైన్త్ రోజు టెన్త్ రోజు లెవెన్త్ రోజు మూడు రోజులు వాళ్ళు ఏదైతే పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా టీం వర్క్ చేసిర్రో సో దాంతో ఫార్టీ సిక్స్ పర్సెంట్కి వచ్చి అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ అంటే సర్వే సంస్థల మీద జనాలకు ఉన్నటువంటి అంటే ఒపీనియన్ ఎట్లా ఉంటుంది అని అంటే వీళ్ళు పార్టీల కోసమే సర్వేలు చేస్తారు అనే ఒక మచ్చ సర్వే సంస్థల మీద ఉన్నది ఇప్పుడు ఇప్పుడు మీరు అంటే బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మూడు ట్రయాంగిల్ ఫైట్ నుండి ఏకదాటిగా ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్తో నవీన్ యాదవ్ గెలవోతున్నారు అని చెప్పినటువంటి సర్వేని కాంగ్రెస్ వెనుకొండి చేయించింది అని అంటే మీరు ఒప్పుకుంటారా ఉండొచ్చు ఇప్పుడు నేను ఏమని చెప్తా అంటే నా వెనక కాంగ్రెస్ ఉందని మీరు అనొచ్చు కేకే సర్వ సంస్థ వెనుక బీఆర్ఎస్ ఉంది అనొచ్చు ఇంకో పార్టీ ఏదైనా ఉందని అనొచ్చు బట్ మా క్రెడిబిలిటీని పనంగా పెట్టాం కదా ఆబ్వియస్లీ మేము ఫీల్డ్ పని పనిచేస్తున్నప్పుడు ఏదో ఒక పార్టీకి ఏదో ఒక లీడర్ కు ఏం జరుగుతుందని ఇన్ఫర్మేషన్ ఇస్తాం కొత్త స్టాటిస్టికల్ గా రిపోర్ట్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుంది అని చెప్తాం అని ఇది ఎలక్షన్ ఇంపాక్ట్ చేయడానికి నేను ఇప్పుడు ఇచ్చే ఎగ్జిట్ పోల్ ఏంది అయిపోయింది ఓటింగ్ బ్యాలెట్ లో పడింది ఇప్పుడు నేను ఇలా చెప్పడం వల్ల ఓటైతే ఇంపాక్ట్ కాదు సో నెగిటివ్ ప్రచారం అయితే కాదు కదా బిఆర్ఎస్ కు కాంగ్రెస్ కు బిఆర్ఎస్ కు నష్టం కాంగ్రెస్ కు ఇంకేదో లాభం జరిగే పని అయితే ఇప్పుడు ఉండదు కదా క్రెడిబిలిటీ మా సంస్థ యొక్క క్రెడిబిలిటీ కి సంబంధించి ఒరిజినల్ గా ప్రజలు ఏమనుకుంటుర్రో దాన్ని తీసుకొచ్చి మేము చెప్తున్నాం ఇది మా డ్యూటీ కాబట్టి సో సర్వే సంస్థలు ద్వారా ప్రజలకు లేదా రాజకీయ సంస్థలకు మీడియాలకు మధ్యలో ఉండి ఏదైతే ఎలక్షన్ కమిషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటిని పాటిస్తూ నంబర్స్ మేము డిస్ప్లే చేస్తున్నాం ఇప్పుడు ఫార్టీ సిక్స్ పర్సెంట్ కాదు మిగతా సర్వే సంస్థలు ఇచ్చినట్టు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ప్రీపోల్లో ఇచ్చినట్టు ఇవ్వచ్చు కానీ మాకు అట్లా రాలేదు మేము వన్ ఫార్టీ లొకేషన్స్ నుంచి శాంపుల్స్ కలెక్ట్ చేస్తే ఎంతైతే వచ్చిందో సో అదే మేము చూపెడుతున్నాం ఓకే అంటే ఈ ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ సంబంధించిన విషయంలో కూడా మనం ఫస్ట్ ఆ రేవంత్ రెడ్డి మార్క్ రాజకీయాలని మీరు ఒక మాట అన్నారు దాన్ని కాకుండా నవీన్ యాదవ్ అనే వ్యక్తికి టికెట్ ఇవ్వడం ద్వారానే ఆయన వల్లనే కాంగ్రెస్కు ఇంత ఓట్ బ్యాంక్ పెరిగింది అనేది అనుకోవచ్చా లేదంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి పథకాలు లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఎంతో కొంత మేరకు అమలైనాయి కాబట్టి ఓట్ అంటే ఓట్ బ్యాంక్ పెరిగింది అనుకోవచ్చా ఇలా రెండు అంశాలు మీరు చెప్పింది అంటే రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ కంట్రీ నవీన్ యాదవ్ ఎలిజిబుల్ కాబట్టి నవీన్ యాదవ్ టికెట్ అంశము ఒకవేళ నవీన్ యాదవ్ కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చి అంటే కాంగ్రెస్ ఓడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉండేది అనేది బయట వినబడుతున్నాడు అనమాట సో ఇది ఇక్కడ ఏంటంటే పార్టీగా పొలిటికల్ పార్టీగా లీడర్గా రేవంత్ రెడ్డి జూబ్లీ సంబంధించి అజారుద్దీన్కి టికెట్ ఇచ్చినప్పుడు నవీన్ యాదవ్కి మాట ఇచ్చాడు ఓకే తీసుకుంటా నేను నా బాధ్యతని శ్రీశైలం యాదవ్ చెప్పి నవీన్ యాదవ్ తెచ్చుకున్నాడు తెచ్చుకున్నాక జనరల్ అసెంబ్లీ ఎలక్షన్స్ తక్కువ మార్జిన్ తోటి అజారుద్దీన్ ఓడిపోయాడు మా గంట గోపీనాథ్ గెలిచాడు దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది సో ఖైరతాబాద్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి సికింద్రాబాద్ ఎంపీగా పెట్టారు అప్పుడు జూబ్లీ ని ఒక రిప్రజెంట్ చేయాలి కదా అప్పుడు వీళ్ళిద్దరు కలిసి అజారుద్దీన్ నవీన్ యాదవ్ కలిసి పని చేశారు ఆ లో లీడ్ తెచ్చారు ఓకే సో టూ పర్సెంట్ తోటి దారుణ నాగేంద్ర ఓడిపోయినా జూబ్లీ హల్స్ కాన్ఫరెన్స్లో వాళ్ళకి లీడ్ వచ్చింది ఓకే సో ఇక్కడ ఏం కనిపిస్తుంది రెండు ఎలక్షన్లలో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిండు అండ్ సీఎం రేవంత్ రెడ్డి మాట మీద వాళ్ళు నిలబడి పార్టీ కోసం కష్టపడి పనిచేసారు అండ్ నవీన్ యాదవ్ ఇక్కడ రెండు సార్లు పోటీ చేసి ఉన్నాడు రెండు ఎలక్షన్లు పనిచేయడమే కాదు అంతకుముందు రెండు సార్లు ఎంఐఎం నుంచి పోటీ చేసిన నలభై వేల ఇండిపెండెంట్ గా చేసిండు ఆ కాన్ఫిషన్సెస్ తో వాళ్ళకి అనుభవం ఉంది ప్రజల్లో కలిసి ఉన్నారు మిగతా అభ్యర్థులు కూడా నిజంగానే టికెట్ కోసం పోటీ పడ్డారు సో ఇప్పుడెట్లా సర్వే చేసినామో క్యాండిడేట్ కోసం కూడా జనాలు ఎవరిని ఎక్కువ ఆమోదిస్తారు అని సర్వే చేస్తే నా ఇండియా పేరు ఉంది సీఎం గారు కూడా ఇచ్చున్నారు వాళ్ళు కూడా పార్టీకి లీడర్షిప్కి లాయాలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చారు సో వేరే వాళ్ళకు బెటర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చే వాళ్ళ పార్టీ వేరే కమిట్మెంట్ ఇచ్చి చాలా మంది రేస్లో ఉండే మీకు తెలుసు సీఎన్ రెడ్డి కానీ ఇంకా వేరే వేరే పేర్లు చాలా వినిపించినాయి సో వాళ్ళందరినీ కన్విన్స్ చేసి టికెట్ ఇచ్చారు అందరూ సమీక్ అంటే అందరూ ఒక టీం వర్క్ చేసిరు కాబట్టి ఎలక్షన్ గెలవగలిగింది అంటే ఈ ఇప్పుడు ఒకవేళ దీపక్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఇందులో రాజాసింగ్ రాజకీయాలు కనబడకపోవడం లేదంటే బీజేపీ అగ్రనాయకత్వంగా ఉన్నటువంటి బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా మాధవ్ లతన్ లాంటి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో బీజేపీ గెలుపు కోసం పనిచేయలేదు అనేది అనుకోవచ్చా అనుకోవచ్చు రిజల్ట్ రాలేదు కాబట్టి పని చేయలేదు కదా రిజల్ట్ వచ్చిందంటే చేసినట్టు ఎవరో ఒకరు ఇక్కడ రాలేదంటే ఒకరు పని చేసినారు ఒకరు పని చేయలేదు పార్టీ యొక్క సమిష్టి ఫెయిల్యూర్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకోండి అక్కడ డివిజన్లకు మంత్రులు పనిచేసారు ఒక ఐదు ఆరు బూతుల సెగ్మెంట్ గా కార్పొరేషన్ చైర్మన్లకు ఎమ్మెల్యేలకు ఎంపీలకు వాళ్ళని బాధ్యులుగా చేసి పెట్టారు ఇప్పుడు గెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ అందరు సమిష్టిగా పనిచేసారు కాబట్టి అందరు విజయం అయిపోతుంది ఓడిపోతే అందరు ఫెయిల్ అయినట్టే సో అట్లనే బీజేపీ కూడా సో ఈ ఫెయిల్యూర్కి అందరూ బాధ్యత తీసుకోవాలా సో కొంత ఇప్పుడు నేషనల్ పార్టీలల్లో ఇది కొంత ఉంటుంది ప్రాంతీయ పార్టీలలో కంట్రోల్ చేయగలుగుతారు నేషనల్ పార్టీలలో లీడర్షిప్ మధ్యలో ఉండే ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ఇన్ఛార్జ్ ఇస్తారు అందుకే సో అది వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ విషయం సో వాళ్ళు ఇంకా సమిష్టిగా పనిచేస్తే వాళ్ళకి ఇక్కడ భవిష్యత్తు ఉంటది ఈ ఎలక్షన్స్ లో కూడా బీఆర్ఎస్ పార్టీ థర్డ్ వాళ్ళు గట్టిగా పనిచేస్తే వాళ్ళు థర్డ్ ప్లేస్కి వెళ్ళే పరిస్థితి ఉండేది ఓకే అంటే మీరు ఇన్ని రోజులు చేస్తున్నారు కదా సర్వే ఇంతకుముందు చేసినటువంటి సర్వేలలో దగ్గరగా వచ్చినటువంటి రిజల్ట్స్ సంబంధించిన విషయం ఏదైనా ఉందా మనం మీరు పాలిటిక్స్ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్లో మీరు చూడవచ్చు మీకు నేను ఓపెన్ చేసి చూపెట్టమంటే చూపెడతాను మనం హండ్రెడ్ పర్సెంట్ గా సర్వే ఇచ్చిన పార్లమెంట్ ఇది పార్లమెంట్ అంటే మీరు మంది మంది బీజేపీ కాంగ్రెస్ ముందేజెపిస్ పర్సెంటేజ్ ఎట్లా పర్సెంటేజ్ ఇచ్చాము పర్సెంటేజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఓకే ఇప్పుడు కంటోన్మెంట్ బై ఎలక్షన్ లో ఎమ్మెల్యే కాంగ్రెస్ గెలుస్తాడు అంటే ఎంపీ కి అదే కాన్ఫిడెన్స్ లో బీజేపీకి లీడ్ వస్తుందని ఓకే సో మేము ఇచ్చిన సర్వేలు హండ్రెడ్ పర్సెంట్ అక్యురేసీ గా రిజల్ట్ తోటి మ్యాచ్ అయినాయి సో ఇది కూడా మ్యాచ్ అయితే అంటే ఇంత హండ్రెడ్ పర్సెంట్ అక్యూరెస్తో ఇస్తున్న క్రమంలో మిమ్మల్ని అంటే ఇతర పార్టీలు లొంగ తీసుకునేటువంటి ప్రయత్నం వాళ్ళకు సపోర్ట్గా ఇచ్చేటువంటి సర్వేలు చేయాలని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం ఇలాంటి జరగలేదా ఆబ్వియస్లీ అంటే మనం మనం పనిచేస్తున్నాం కాబట్టి చాలా మంది అప్రోచ్ అవుతుంటారు మనకు నచ్చిన వాళ్ళతో మనం పనిచేస్తాం మనం నచ్చిన ఇది పాలిటిక్స్ కాబట్టి వేరే జాబ్ అంటే దీన్ని కమర్షియల్గా చూస్తాం కాబట్టి సో రాజకీయాలలో కొంత బాధ్యతతోటి బ్యాక్గ్రౌండ్తో నేను ఇక్కడికి వచ్చినా కాబట్టి సో నచ్చిన లీడర్షిప్ తోటి నచ్చిన పార్టీతో పని చేస్తూ ముందుకెళ్తున్నాం ఇక ముందు కూడా అలాగే ఉంటాం నుండి మీరు ఎలక్షన్ ఎలక్షన్ ఏ రకంగా ఉన్నారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి ఉప ఎన్నికగా చెప్పొచ్చు అంతకుముందు జరిగిన ఈ లెవెల్ సెంటర్ ఆఫ్ న్యూస్ డిస్కషన్ ఫ్రంట్ పేజ్ లైన్ డిస్కషన్ జరిగి వ్యవస్థ మొత్తం వచ్చి పనిచేసి వేరే రెండు బై ఎలక్షన్ దొరకలేదు ఈ ఎలక్షన్ కు దొరికింది సో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారుతాయి అంటే గవర్నమెంట్ ను ప్రజలు ఇంకా కోరుకుంటుర్రు ఆ స్థిరత్వము అదన్ని కనిపిస్తాయి అండ్ అర్బన్ లో వచ్చే జిహెచ్ఎంసి ఎలక్షన్స్ మీద కూడా ఈ ఎలక్షన్ ఇంపాక్ట్ ఉంటుంది స్థానిక సంస్థల మీద కూడా స్థానిక సంస్థలు కొంత అది రూరల్ లో జరిగే ఎలక్షన్ ఇది గ్రేటర్ హైదరాబాద్ లో జరిగిన ఎన్నిక కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన రెండు ఉప ఎన్నికల్లో ఇక్కడ బిఆర్ఎస్ పార్టీయే మొత్తం గెలిచింది ఇక్కడ ఎమ్మెల్యేలు సో అలాంటిది కాంగ్రెస్ పార్టీ రెండు వాళ్ళ సీట్లు దక్కిచ్చుంది కాబట్టి రేపు హైదరాబాద్ కూడా ఉప ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంది వచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు వాళ్ళకి ఇంత ఈజీగా ప్రజల నుంచి యాక్సెప్టెన్సీ ఉన్నప్పుడు సో అలాంటి నెరేటివ్స్ వాళ్ళు చెప్పుకోవడానికి మాట్లాడుకోవడానికి ఉంటది మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు సినారీలు మారుతుండొచ్చు కానీ అయితే వాళ్ళకి పాజిటివ్ ఉంటది బై ఎలక్షన్ వచ్చిన జేహెచ్ఎంసీ ఎలక్షన్ వచ్చినా సో వాళ్ళకి పాజిటివ్ గా వస్తుంది అనేది మాత్రం ఉంటది సో ఆపోజిషన్ మళ్ళీ జీరో నుంచి వర్క్అౌట్ చేసుకోవాలి వాళ్ళు బిల్ చేసే ప్రభుత్వ ఫెయిల్యూర్స్ కానీ సో ప్రజల్లో ఉన్న అసంతృప్తిని కూడగట్టుకోవడంలో వాళ్ళు నిర్మిస్తున్న స్ట్రాటజీస్ కానీ మళ్ళీ రీచెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ